ఎవరున్నారు నా కొరకెళ్ళి పని చేయగలిగిన వాళ్ళు? ఒక ఆయన లేచొచ్చి అంటాడు, నేనున్నాను, నన్ను పంపించు. అయ్యా, ఈ భయంకరమైన సమాజంలో ఈ కుటుంబాన్ని కట్టడానికి, ఇవి దిద్దడానికి, సమర్థించడానికి, అమర్చడానికి, కొయ్యటానికి, చెక్కడానికి, అన్ని పనులు చేయటానికి నేనున్నాను, నన్ను పంపించు అని ఆ యెషయా ముందుకు వెళ్ళాడు. ఈ రోజున ఆ పలుకు నీవు పలకగలిగితే, ఈ సంఘం బాధ్యత నాది, ఈ కుటుంబాన్ని కట్టుకోవడం బాధ్యత నాది, ప్రార్థనాత్మ చేత రగిల్చే ఒక బాధ్యత నాది. బైబిల్లో యెషయాలాగా నేనున్నాను నన్ను పంపని చెప్పగలిగేట్టుగా దేవుని సందులో అభిషేకం కలిగిన వాళ్ళు సంఘములో లేపబడుదురుగాక. ఇతనికి తోడుగా ఇంకో వ్యక్తిని దేవుడిచ్చాడు. దానంటే కట్లపాము, త్రోవలో పాములాంటి వాడు, ఆడు నీకు జతగాడంట. న్యాయం నీ పక్కన ఉంది, వాడి పేరు దాను. భక్తిలో యథార్థంగా ప్రభు కొరకు పరిగెత్తే ప్రతి పరుగులో న్యాయమనే దానుండునుగాక. తన ప్రజలకు న్యాయం చేస్తాడు. అంటే అన్యాయం చేయడం అతని వల్ల కాదు. ప్రతిదీ న్యాయంగానే మాట్లాడతాడు, న్యాయంగానే పంచుతాడు, అన్నిటికీ న్యాయం, న్యాయం, న్యాయం. ఈ రోజున దాను అనేవాడు లేకపోతే, న్యాయం నీలో లేకపోతే అన్యాయం అనే ఫ్రెండ్ వస్తాడు. అన్యాయం నీ దగ్గరికి రాకూడదు, దానని న్యాయం నీలో ఉండాలి. నువ్వు ఎంత వాక్యం చెప్పినా, ప్రార్థన చేసినా, పాటలు పాడినా, అన్ని కార్యక్రమాలు చేసినా నా వంటి వాడు లేడని గొప్పగా విర్రవీగినా నీ మనస్సాక్షి చెప్పాలి, నాకు న్యాయం ఉంది, నేను న్యాయమే మాట్లాడతాను, న్యాయం కొరకే బతుకుతాను, న్యాయాన్ని అమ్మను, నేను యూదా గోత్రములో పుట్టినవాడను, నాకు దాను స్నేహితుడై ఉండాలి. ఈ దాను అనే ఈ సర్పం మనుషుల్ని గరవదు. ఎవరిని కరుస్తుంది? గుర్రముల మడిమను. గుర్రం అనగానే గుర్తొచ్చేది యుద్ధం. అర్థమైందా? యుద్ధం రంగంలో గుర్రాలు పరిగెత్తుతాయి. ఎక్కడ యుద్ధ రణరంగం ఉన్నా, ఎక్కడ కత్తుల పోరాటం ఉన్నా, ఎక్కడ రణరంగం ఉన్నా అది సహించలేదు, అల్లరిని ఖచ్చితంగా కరుస్తుంది. మరి నీ ఇంట్లో గుర్రాలు అరుపెందుకుంది? నీ సంఘం రణరంగంగా ఎందుగా ఉంది? ఇక్కడ దాను లేకపోవడమే. దాను ఉంటాడా? అల్లరిని కరుస్తాడు, గుర్రాన్ని కరుస్తాడు, యుద్ధాన్ని కరుస్తాడు. ఆ భయంకరమైన పరిస్థితులన్నీ కరిచి యుద్ధము లేకుండా సమాధానాన్ని స్థిరపరచగలిగిన వాడు. దేవునికే మహిమ కలుగునగాక. మరి గుర్రాన్ని ఊరేగిస్తుంటావా? గుర్రాన్ని కరిచేవాడిగా ఉంటావా? ఇక మీద సంఘాల్లో అల్లర్లు ఉండకూడదు, కుటుంబాల్లో అల్లర్లు ఉండకూడదు, కుటుంబాల్లో యుద్ధాలు ఉండకూడదు, బంధువుల మధ్యలో యుద్ధాలు ఉండకూడదు, స్నేహితుల మధ్యలో యుద్ధాలు ఉండకూడదు. ఇవన్నీ కలిసివేసే ఒక దాను నా పక్కన ఉండునుగాక. ఆ దాను నీ పక్కన ఉండునుగాక. ఒక్క క్షణం ఆగి ఆలోచించు, దాను లేని క్రైస్తవం ఎందుకు?